హాయ్ అండి, నేను మీ రామ్ని, SriNeehaliniSareeHouse నుంచి. మేము కొత్తగా స్టార్ట్ చేసిన జర్నీలో మీరు సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మేము ఈ జర్నీని స్టార్ట్ చేస్తున్నాం అనమాట. మాదైతే ఒక శారీ హౌస్ రామవరప్పాడు రింగ్ దగ్గర విజయవాడలో ఉంటుంది. మీరు అడ్రస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది అనమాట. మేము ఎక్స్క్లూజివ్ శారీస్ నుంచి డైలీ వేర్ శారీస్ దాకా, నైట్ వేర్స్ నుంచి నైటీస్ అన్నీ మా దగ్గర దొరుకుతాయి అనమాట. మేము డైలీ ఒక వీడియో రిలీజ్ చేస్తాము. మీరు కావాలనుకున్న వాళ్ళు మమ్మల్ని ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యి, లేకపోతే స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయొచ్చు, ఇన్స్టాగ్రామ్లో డిఎం చేయొచ్చు. మా కలెక్షన్ అనేది మేము డైలీ ఇన్స్టాగ్రామ్లో రీల్స్ లేకపోతే యూట్యూబ్లో షార్ట్ వీడియోస్ లాగా మేము పెడుతూ ఉంటాం అనమాట. సో మీరు కావాలనుకున్న వాళ్ళు దాన్ని చూడొచ్చు. ఈరోజు అయితే నేను మీకోసం ఎక్స్క్లూజివ్గా స్టార్టింగే వీడియోలో ఎక్స్క్లూజివ్గా అంటున్నాను అనుకోకండి, ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం ఉండాలని చెప్పి స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇదైతే సెమీ సాటిన్ సిల్క్ శారీస్. మీరు చూసుకున్నట్టయితే ఇది మొత్తం జరీ వీవింగ్ వస్తుంది, బీడ్స్తో వస్తుంది zari weaving. Blouse part కాదు, పళ్ళు పార్ట్ వచ్చేసి సాటిన్ కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. సో మీకు డియర్ ప్రింట్తో వస్తుంది, కింద టాజిల్స్ అనేవి ఉంటాయి. దీంట్లోనే మా దగ్గర 3 వెరైటీస్ ఉన్నాయి. 3 వెరైటీస్ డీర్స్లోనే కాదు, మోడల్స్ వేరుగా ఉన్నాయి అన్నమాట. సో ఇదైతే బ్లాక్ కలర్ విత్ కోలం అంటాం కదా, కోలం డిజైన్ వచ్చేసింది. కింద జరీ పార్ట్, జరీ వీవింగ్ అనేది వస్తుంది, జరీ బార్డర్ అనేది వస్తుంది. దీంట్లోనే మా దగ్గర ఇంకో కలర్ కూడా ఉంది. ఇదన్నా purple colour with kolam. ఇది మీకు ఇదేమంటారు, కొంగు, పమిటి కొంగు వస్తుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. మొత్తం ఇది జరీ వీవింగే అండి, సెమీ సాటిన్ సిల్క్ శారీస్ ఇవి. కింద టాజిల్స్ అనేవి వస్తాయి మీకు పళ్ళుకి, మీరు చూసుకున్నట్టయితే. దీంట్లోనే మా దగ్గర మష్రూ సిల్క్ అంటారు కదా, బెనారసీ మష్రూ సిల్క్ శారీస్ కూడా ఉన్నాయి. ఇవి వచ్చేసి కొంచెం హెవీగా ఉంటాయి. కింద మీకు పళ్ళు పార్ట్ మొత్తం బెనారసీ డిజైన్ అనేది వస్తుంది. ఈ శారీ మీద చూసుకుంటే మీకు మామిడి పిందెలు అంటాం కదా, మామిడి పిందెల డిజైన్ వస్తుంది. మీరు ఈ ఉగాదికి కొత్తగా ట్రై చేయాలని అనుకుంటే ఈ శారీస్ మీకు ఖచ్చితంగా కట్టుకొని ట్రై చేయండి. దీంట్లోనే మా దగ్గర 4 కలర్స్ అయితే ఉన్నాయి. ఇది డార్క్ మెజెంటా కలర్, మామిడి పిందెల డిజైన్తో బెనారసీ బార్డర్, పళ్ళు వచ్చేసి టాజిల్స్ అవి వస్తాయి. కొంచెం డిజైన్స్ అనేవి హెవీగా ఉంటాయి అన్నమాట. ఇది వచ్చేసి ఓల్డ్ స్టైల్ అండి, చెట్టినాడు స్టైల్లో కలర్ ఉంటుంది కదా, చెట్టినాడు శారీస్ లో కలర్ ఉంటుంది కదా, ఇటుకరాయి రంగు అని అనుకుంటావు, బ్రౌన్ అనుకుంటారు, ఏమనుకుంటారో. ఇది కూడా మ్యాంగో మామిడి పిందెలు వచ్చేసి ఇది మొత్తం మీకు బెనారసీ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా హెవీగా వస్తుంది. ఇది మీరు పళ్ళు చూసుకున్నట్టయితే పళ్ళు ఇట్లా వస్తుంది అనమాట. బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను మీకు. సో that మీకు ఒక కన్ఫర్మేషన్ అనేది వస్తుంది ఎట్లా ఉంటుంది అనేది. ఇది శారీ మొత్తం ఇట్లా మామిడి పిందెల డిజైన్ ఉంటుంది. ఈ మొత్తం జరీ వీవింగే అండి. ఇది బ్లౌజ్ మీరు చూసుకున్నట్టయితే ఈ బ్లౌజ్ లో మీకు చిన్న చిన్న బుటీస్ అనేవి వచ్చాయి. దీంట్లోనే ఇంకో కలర్ కూడా ఉంది, లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అనమాట.
ఇది వచ్చేసి బ్లాక్, ఇది మొత్తం బెనారసీ వీవ్ వచ్చింది. సో మా ఇన్స్టాగ్రామ్ పేజ్ని మేము కింద ట్యాగ్ చేస్తాము, శ్రీ నిహాలిని శారీ హౌస్ అని చెప్పి మా ఇన్స్టాగ్రామ్ పేజ్ మేము ట్యాగ్ చేస్తాము. స్క్రీన్ మీద మీకు వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తాము, సో చూసుకుని మెసేజ్ చేయండి. సో నేను మరి సరికొత్త కలెక్షన్తో మళ్ళీ మీ వీడియోలో మేము మీ ముందుకు వస్తాము. Thank you. ఇలాంటి సరికొత్త కలెక్షన్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you. ఇలాంటి సరికొత్త కలెక్షన్స్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.